స్థిరైరంగైః స్తుష్టువాగుంసస్తనూభిः యసేమ దేవహితం యదా.
ఇక్కడ సేకరించిన నదీ జలాల్లో నది సేకరించడమే కాకుండా ఆయా క్షేత్రాలను కూడా దృష్టిలో పెట్టుకుని సేకరించడం జరిగింది. ఉదాహరణకు మన పులిగడ్డ దగ్గర కూడా కృష్ణానది ఉంది. కానీ కృష్ణానది ఎక్కడి నుంచి సేకరిస్తే బాగుంటుందని ఆలోచించాము. దాన్ని 12 లక్షల ఎకరాలు సాగునీరు అందిస్తున్న ప్రకాశం బ్యారేజ్ నుంచి సేకరిస్తే బాగుంటుందని చెప్పేసి అక్కడి నుంచి సేకరించడం జరిగింది. అలాగే గంగానది కాశీ వారణాసి నుంచి సేకరణ జరిగింది. అలకనంద రుద్రప్రయాగ నుంచి సేకరించడం జరిగింది. అలాగే ద్వారక నుంచి మనకి బెంగళూరులో ఉంది, కేరళ త్రివేంద్రంలో ఉంది. కానీ ద్వారకాధీశం నుంచి సేకరించడం బాగుంటుందని చెప్పేసి ద్వారక నుంచి సేకరించడం జరిగింది. అలాగే కన్యాకుమారి నుంచి హిందూ మహాసముద్రాన్ని సేకరించడం జరిగింది. ఇంకొక విశేషం ఏంటంటే మనకి ఈ మధ్య కాశ్మీర్లో పర్యటన చెప్పారు. ఆ పర్యటనకు ముందే మేము భగవద్ అనుగ్రహం వల్ల ఇండో పాకిస్తాన్ బోర్డు నుంచి చీనా దగ్గర నుంచి కొంత జలం సేకరించడం జరిగింది. అలాగే పుణ్యక్షేత్రాలు కూడా కృష్ణానది విజయవాడ నుంచి, గోదావరి రాజమండ్రి నుంచి, నాగావళి శ్రీకాకుళం, పినాకిని నెల్లూరు, తుంగభద్ర మంత్రాలయం, సువర్ణముఖి శ్రీకాళహస్తి, గౌతమి భద్రాచలం, ఆకాశగంగ అండ్ పాపనాశనం తిరుమల, బ్రహ్మపుత్ర నది గౌహతి అస్సాం, కోసి నది అది భాగల్పూర్లోని బీహార్ రాష్ట్రం నుంచి సేకరించడం జరిగింది. అలాగే ఇంద్రావతి జగదల్పూర్ ఛత్తీస్గఢ్, నర్మదా బరోడా నుంచి, తపతి జమ్మూ కాశ్మీర్ నుంచి, సాంబా జమ్మూ ప్రాంతంలోని మంచులు కూడా ఇక్కడ చదవడం అనే ధర్మం. ముఖ్యంగా ఈ 1926 సంవత్సరానికి రెండు ప్రాముఖ్యతలు ఉన్నాయి. ఒకటి మన దేవాలయాన్ని నిర్మించడం ఒకటి, ప్రతిష్ఠ జరగడం ఒకటి, ఒకటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, దాన్ని ఆర్ఎస్ఎస్ అని మాట్లాడతాం. దాన్ని స్థాపించిన మూలవర్లు హెగ్డేవార్, ఆయన కూడా 1926 సంవత్సరంలోనే ఈ ఆర్ఎస్ఎస్ అని స్థాపించారు. ఈ నదీ జలాలు సేకరించడంలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు వాళ్ళ సంజాయితీలు కూడా మాకు చాలా సహకారం చేశారు. వాళ్ళకి సర్వదా కృతజ్ఞతలు. అలాగే వాళ్ళందరికీ కూడా సర్వేశ్వరుడు ఆయుర ఆరోగ్యం కల్పించవలసిందిగా ఈ దేవాలయం నుండి ప్రార్థిస్తున్నాం. అలాగే కొంతమంది మిత్రులు సహాధ్యాయులు ఈ సహకారం చేశారు. వాళ్ళ నామధేయాలు కూడా ఇక్కడ చదువుతాం. సుస్మిత శివకుమార్ గారు, హరిత జైన్ గారు, ఆదర్శ్ కౌశిక్ గారు, భరత్ కుమార్ గారు, జాకీ కరియప్ప గారు, నాగార్జున గారు, అలాగే సదాశివ గారు, ప్రసాద్ శర్మ గారు, శరత్చంద్ర గారు, గోవింద్ గారు, నేతాజీ గారు, రాఘవయ్య గారు, సునీల్ కుమార్ గారు, సునీల్ సింగ్ గారు, కిషోర్ గారు, జయచంద్ర గారు. వీళ్ళు కాకుండా కొంతమంది కూడా ఉన్నారు. వాళ్ళందరి నామధేయాలు చదవడం కుదరదు. సో వీళ్ళందరికీ కూడా మనకు చాలా సహకారం చేశారు. వారికి ఈ కార్యక్రమంలో గత 2 నెలల నుంచి మాకు అండదండలు ఇచ్చిన చిరంజీవి శ్రీమిత్ర ఈ సేకరించడంలో కానీ, ఈ ఏర్పాటు చేయడంలో కానీ, ఈ చూడగా చెప్పండి కాదు స్నేహ గారు కానీ మీరు చాలా మంది సహాయం చేశారు. మా పేరు లేదు చెప్పుకోవడం ధర్మం కాదు. సో వీళ్ళందరూ అలాగే మా కుటుంబ సభ్యులందరూ కూడా సార్ రండి మీ ముందు. పూజలు సదాశివ గారు ఆర్ఎస్ఎస్ ఆంధ్రప్రదేశ్ శాఖకి ముఖ్య కార్యనిర్వాహకులు. ఈ ఆర్ఎస్ఎస్ జలాన్ని సేకరించడంలో వాళ్ళ పాత్ర అమోఘం. సార్ మీ గురించి రెండు మాటలు.